అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణపరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్తైవం విశేషేణ విశిష్టాయ ముహూర్తస్సు ముహూర్తోऽस्तु. ఓం చత్వారి శృంగాత్రయోస్య ఓం చత్వారి శృంగాత్రయోస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాసోऽస్య యథా బద్ధో వృషభోరోరవీతిమో దేవో మధ్యాత్మావివేశ సప్త సశృంగ సప్తజిహ్వోరీశకः స్వాహాం దక్షిणे పార్శ్వే దేవీ స్వామిక్షుదాం సుధాం పాత్రజధారయన్ మేషారూఢం జటాబద్ధం గౌరవర్ణం మహోజతో हि జాతः సర్వగర్భే ప్రసన్నో భవ ప్రసీద ప్రసీద. ఓం అగ్నయే నమః నమః. ఓం సప్తజిహ్వాయ నమః. దేవముఖాయ నమః. జాతవేదసే నమః. దర్భైరగ్నిం పరిశృణోతి. దక్షిణోత్తరైः. ఓం నదితే నమః, హనుమతే నమః, సరస్వతే నమః, దేవసవితప్రాసామీః. ఓం భూర్భువస్సువః. ఆద్యేన సంప్రాప్తే శుక్ర హోమాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి పత్ని పీడోప శాంతయే. ఓం శుక్రగ్రహాయ నమః అనుకోండి. శుక్రుడు లక్ష్మీవారమైనటువంటి శుక్రవారానికి అధిపతి. ఈయన్ని పత్ని పీడోపశాంతయే, భార్యాభర్తల మధ్య అన్యోన్య సమస్యలు కానీ లేదంటే వ్యాపార ఏదన్నా ఇబ్బందులు ఏమన్నా ఎదురవుతుంటే అటువంటి వారు శుక్రవారం రోజు అమ్మవారిని ఆరాధన చేసి శుక్రగ్రహాన్ని పూజించడం ద్వారా మనకు సకల అష్టైశ్వర్యాభివృద్ధి కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. పూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అని హోమాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణః పీడోప శాంతయే. నమస్కారం చేసుకుని అనుకోండి. ఈ యొక్క సార్లు ఓం శం శనీశ్వరాయ నమః అని కళ్ళు మూసుకుని అందరూ కూడా అనుకో. మానవుడు అధర్మ మార్గం నడుస్తుంటాడు కాబట్టి కలియుగంలో ధర్మ మార్గాన్ని పెట్టే బాధ్యతను అతను కేటాయించుకున్నాడు అన్నమాట. ఇప్పుడు మనొక ప్రవక్ష్యామి చక్షు పీడోప శాంతయే. ఈయన గురించి కేతు తర్వాత చెప్తాను. ఓం కేయాశ్చిత్ర అరిష్టేతు సంప్రాప్తే కేతు హోమాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానః పీడోప శాంతయే. ఓం కేతుకృన్మన్న కేతవే వేశో మర్యావేదతే సంసిద్ధిర్జాయథా స్వాహా. ఓం కేతుకృన్మన్న కేతవే వేశో మర్యావేదతే సంసిద్ధిర్జాయథా స్వాహా. ఓం కేతుకృన్మన్న కేతవే వేశో మర్యావేదతే సంసిద్ధిర్జాయథా స్వాహా. ఓం.